చాలా కాలంగా రమరమి ఒక దశాబ్దంన్నర పాటు ఈ ప్రాంతంలో రాజకీయ కార్యకలాపాలు నిర్వహించి ఇక్కడున్న ప్రతి వ్యక్తితోటి వ్యక్తిగత అనుబంధాన్ని పెంచుకుని ఇక్కడున్న ప్రతి మొక్కతోటి మాట్లాడగలిగేటువంటి ఆలోచనలు ఉండి ఈ ప్రాంతంలో చాలా కాలంగా రాజకీయ కార్యకలాపాలు నిర్వహించినటువంటి నేను ఇవాళ మంత్రి హోదాలో మళ్ళీ తిరిగి ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. అందులోనూ ముఖ్యంగా ఏదైతే నర్సరీలన్నీ కూడా ప్రపంచ పర్యాటకుల్ని ఆకర్షిస్తున్నటువంటి నేపథ్యంలో పర్యాటక శాఖ మంత్రిగా రావడం అనేది ఇంకా ఆనందంగా ఉంది. ఇక్కడ అందరినీ చూస్తుంటే చాలా ఆప్యాయంగాను, అభిమానంగాను, ఆత్మీయంగాను పలకరించేటువంటి ప్రతి మనిషి ఉంటారు. ఇవాళ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం కూడా స్పష్టంగా కనబడుతుంది. నో డౌట్ ప్రపంచ పర్యాటకులను ఆకర్షించడం మాత్రమే కాకుండా కొత్త రకాలైనటువంటి మొక్కల్ని కనిపెట్టి వారి యొక్క దేశీ విజ్ఞానంతో, ఇండిజినస్ నాలెడ్జ్తోనే మొక్కల్ని కనిపెట్టి వాటిని తయారు చేసి ఎక్స్పోర్ట్ చేయడం అనేది ఇక్కడ వారందరూ చేస్తున్నటువంటి మంచి ప్రక్రియ. అయితే దీనికి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విషయంలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆలోచించి ఒక హార్టికల్చరల్ రీసెర్చ్ సెంటర్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం కూడా ఉంది. దానికి సంబంధించి కూడా కొంత ప్రయత్నం ఇక్కడ నర్సరీ అసోసియేషన్ వాళ్ళు చేశారు. వారికి అభినందనలు తెలియజేస్తూనే దాన్ని పూర్తి స్థాయిలో సానుకూలపరిచి ఆచరణలోకి తీసుకురావడానికి ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని చేయాలి. దాంతోపాటు టూరిజానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశం ఈ ప్రాంతం గోదావరి ప్రాంతం అంటే అందాలకి నెలవు. ఇలాంటి అందాల ప్రాంతంలో మనం ఎకో టూరిజంని, టెంపుల్ టూరిజంని, అదేవిధంగా ఇతరత్ర హెరిటేజ్ టూరిజం ఏదైతుందో వీటిని డెవలప్ చేయడం అనేటువంటి ముఖ్యం. నా ఉద్దేశంలో ఇక్కడ కడియపులంకలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నర్సరీలు, ఈ మొక్కలు, వీటి అందాలు, వీటిని ఒక పక్కన ఎకో టూరిజంగా, అదేవిధంగా బ్రిడ్జ్ ఏదైతే ఉందో మనకి హేవలాక్ బ్రిడ్జ్, దాన్ని టూరిజం స్పాట్గా మార్చి బ్రిడ్జి లంక కింద ఉంది దాంట్లో రిసార్ట్స్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి వెళ్ళి పిచ్చుకల లంకలో కూడా ఉబరాయ వాళ్ళు వచ్చారనేటువంటి మాట వినపడుతుంది. వాళ్ళతో కూడా మాట్లాడి దాన్ని ఒక అందమైనటువంటి టూరిస్ట్ స్పాట్గా చేస్తే ఇది ఒక సర్క్యూట్ అవుతుంది. ఎకో టూరిజం సంబంధించినటువంటి రకరకాల టూరిజంకి సంబంధించినటువంటి ఒక సర్క్యూట్ అవుతుంది. ఈ సర్క్యూట్ని కంప్లీట్గా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని డెవలప్ చేయడానికి అవసరమైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేస్తాం. ప్రస్తుతం ఏంటంటే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు పూర్తిగా డబ్బులంతా హాంఫట్ చేసేసారు. ఎక్కడా కూడా ఏ రకంగానూ కూడా మనకి జల జలజీవన్ మిషన్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వ పథకం అయితే దాని డబ్బును కూడా వాళ్ళు వేరే రకాలుగా వాడేసుకున్నారు. ఇవాళ మొత్తం ఖజానాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఈ నేపథ్యంలో మనం అనుకున్నటువంటి ఆలోచనలు కానీ మనం చేసేటువంటి కార్యక్రమాలకు కానీ నిధులను ఎలా సేకరించుకోవాలనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి సమస్య.
దాంతోపాటు పర్యాటకం విషయానికి వచ్చేటప్పటికి అది కొంత మేరకు అది సెల్ఫ్ జనరేటెడ్ ఇన్కమ్. దానివల్ల సెల్ఫ్ జనరేటెడ్ కాబట్టి కొంత దాని మీద దృష్టి పెట్టి చేస్తే మన పర్యాటకులను ఆకర్షిస్తే ఇక్కడ ఆదాయం వస్తుంది, అదేవిధంగా ఇక్కడ అందాలు పెరుగుతాయనేటువంటి మాట నమ్ముతున్నాం. ఆ ప్రకారం ఏం చేయాలనేటువంటి ఆలోచన చేస్తాం. నేను నిడదవోలు నియోజకవర్గానికి శాసనసభ్యునిగా వెళ్ళి అది నా ప్రధానమైన కార్యక్షేత్రం. ఇవాళ అక్కడ కార్యక్రమాలు నిర్వహించినప్పటికీ కూడా నాకు ఈ కడియం ప్రాంతం అన్న రాజమండ్రి రూరల్ నియోజకవర్గం అన్న ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది. అది ఎల్లవేళ కొనసాగుతుంది అనేటువంటి మాటని తెలియజేస్తాను.
దుర్గేష్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం.